Welcome back to V news. నిరాశ్రయులకు నిత్యాన్నదాన కార్యక్రమం ప్రారంభించిన సంస్కృతి సేవా సంఘం బలిఘట్టం. 2022 ఉగాదిన ప్రారంభమైన సంస్కృతి సేవా సంఘం ఆధ్వర్యంలో నిరాశ్రయులకు నిత్యాన్నదాన కార్యక్రమం శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రోజున బలిఘట్టం వినాయకుడి గుడి ప్రాంగణంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బలిఘట్టం లక్ష్మీదేవి ఆలయం నిర్మాణకర్త లక్ష్మీదేవి అమ్మ తన చేతుల మీదుగా వడ్డన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమం తన చేతుల మీదుగా ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ట్రస్ట్ సభ్యులు గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ బలిగట్ట గ్రామ ప్రాంతంలో ప్రతిరోజు నిత్యాన్నదానం నిరాశ్రులకు ఒక్క పూట కడుపు నిండా భోజనం పెట్టే సమాలోచనతో మా ట్రస్ట్ సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు, పేదవారు నిరాశ్రయులు ప్రతిరోజు జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి మధ్యాహ్నం 12 గంటలకు రావచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, ప్రెసిడెంట్ సెక్రటరీలు భీమరెడ్డి సన్యాసి నాయుడు, పెట్ల రాజేష్, మర్రి రమణ, పల్లి శ్రీను, శివకృష్ణ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ బలిఘట్టం అనే ఊర్లో బలి చక్రవర్తి ఒకప్పుడు పెద్ద యజ్ఞాది యాగాది క్రతువులు చేసి ఎక్కువ అన్నదానాలు బంగారపు ఇస్తరితో సహా ఇచ్చేవాడు, బంగారపు కాసులు ఇచ్చేవాడు. అటువంటి బలిఘట్టం నేను 40 ఏళ్ల క్రితం ఇక్కడికి నేను వచ్చినప్పుడు చాలా బీద స్థితిలో ఉండేది. ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం వల్ల ఊరు మొత్తం ధనంతో పండిపోయింది, ధాన్యంతో పండిపోయింది, చదువులతో పండిపోయింది. గణపతి అనుగ్రహం వల్ల సమస్తాన్ని ఇచ్చాడు. అసలు మన ఊర్లో బీదవాళ్ళు లేకుండా ఉండేట్టుగా అందరూ జనం తలుచుకుంటే సహకారం చేసి వాళ్ళందరికీ అన్ని విధాలా చూడవచ్చు. కనుక ఈ ట్రస్ట్ ద్వారా మీ అందరూ కూడా చాలా గొప్ప వాళ్ళయి దాన ధర్మాలు చేస్తూ దయగలిగి ఉండి లేని వాళ్ళని చూసి పిల్లలందరికీ ఇళ్లల్లో చదువులు, స్త్రీలకి బంగారం, బ్యాంకుల్లో డబ్బు ఉంచి సంస్కారం కలిగి మన బలిఘట్టం చక్కగా ఉండాలని కోరుకుంటూ బ్రహ్మలింగేశ్వర స్వామికి లక్ష్మీదేవికి నమస్కారాలు. వారందరూ మిమ్మల్ని అనుగ్రహించుగాక. శుభమస్తు.
అందరికీ నమస్కారం అండి. మా ఒక బలిఘట్టం గ్రామంలో సంస్కృతి చారిటబుల్ సేవా సంస్థ అని ఒక సంస్థని ఏర్పాటు ఉగాది రోజున చేయడం జరిగింది. అందులో భాగంగానే మా ట్రస్ట్ సభ్యులందరూ కలిసి నిర్ణయించుకొని ఎవరైతే నిరాధారంగా నిరాశ్రయులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ఈ ఆలయం వద్ద, బలిఘట్ట ఆలయం వద్ద ప్రతిరోజు మధ్యాహ్నం నిత్య అన్నదానం చేయడానికి అనేది సంకల్పించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి లక్ష్మీదేవమ్మ గారు వారి చేతి వాళ్ళు ప్రారంభించడం అనేది చాలా అదృష్టంగా మా ట్రస్ట్ భావిస్తున్నాం. ఎవరైనా నిరాధారం ఎవరైనా సరే ప్రతిరోజు 12 గంటలకి ఈ దేవాలయం దగ్గరకు వచ్చి మేము చేసే అన్నదాన కార్యక్రమంలో వాళ్ళు భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.